News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం సమిశ్రగూడెం గ్రామంలో నలభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన గ్రామ సచివాలయం వన్ భవనాన్ని, ఇరవై ఒక్క లక్షల ఎనభై వేల రూపాయల వ్యయంతో నిర్మించిన రైతు భరోసా కేంద్రం వన్ భవనాన్ని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు ఈరోజు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రతి ఇంటా సంక్షేమ పథకాలను అందించిన ఘనత ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, సచివాలయ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాలన్నీ లబ్ధిదారునికి ఇంటి వద్దకే చేర్చుతున్న ఏకైక ప్రభుత్వం తమదేనని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నిడదవోలు మండల అధ్యక్షులు, ఎంపీపీ, జడ్పీటీసీ, వైస్ ఎంపీపీ, గ్రామ ఎంపీటీసీ, గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు, గ్రామ సచివాలయ కన్వీనర్లు, వాలంటీర్లు, గృహ సారథులు, సచివాలయ సిబ్బంది, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, మండల గ్రామ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నియోజకవర్గం నిడదవోలు మండలం సమిశ్రగూడెం గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన జగనన్న గారి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు మరి ప్రతి ప్రాంతం, ప్రతి టౌను, ప్రతి గ్రామం అన్ని చోట్ల కూడా అభివృద్ధి జరగాలనే ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున అన్నీ కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. అన్ని చోట్ల కూడా మరి గ్రామ లెవెల్లో కూడా, గ్రామ స్థాయిలో కూడా ప్రతి గ్రామంలో మంచి రోడ్లు ఉండాలి, మంచి డ్రైన్లు ఉండాలి, ప్రతి గ్రామానికి ఒక సచివాలయం ఉండాలి, ఒక హెల్త్ క్లినిక్ హాస్పిటల్ ఉండాలి, చిన్న హాస్పిటల్ ఉండాలి, రైతు భరోసా కేంద్రాలు ఉండాలి, గోడౌన్స్ ఉండాలి, రైతులకు సంబంధించి మరి వారు ప్యాడీ అంతా కూడా స్టాక్ చేయడం కోసం గోడౌన్స్ ఉండాలి. ఈ విధంగా అనేక సదుపాయాలన్నీ కూడా ఈరోజు గ్రామ స్థాయిలో అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. పెద్ద గ్రామాల్లో మరి ప్రతి మూడు వేలు నాలుగు వేలు జనాభాకి ఈరోజు ఒక్కొక్క సచివాలయం కడతా ఉన్నాం. ఈ గ్రామంలో సమిశ్రగూడెం గ్రామంలో పెద్ద గ్రామం, ఇక్కడ ఈరోజు రెండు సచివాలయాలు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా రెండు రైతు భరోసా కేంద్రాలు ఓపెన్ చేయటం జరిగింది. ఇది ఇప్పుడు కొత్తగా ఈరోజు హెల్త్ క్లినిక్ హాస్పిటల్ ఇక్కడ మనం ఓపెన్ చేయటం జరిగింది. ఇదే గ్రామంలో మరి పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా ఉండటం వల్ల ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్తో పాటు ఈరోజు ఒక హెల్త్ క్లినిక్ కూడా ఓపెన్ చేయటం జరిగింది. దీంతో పాటు ఈరోజు అనేక రోడ్లు, ట్రైన్లు కూడా పూర్తి చేసినవి ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. దాదాపుగా ఈ కార్యక్రమాలన్నీ కలుపుకుండి, ఈ పనులన్నీ కలుపుకుండి రే రెండు కోట్ల అరవై లక్షల రూపాయల వరకు ఈరోజు పనులన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. ఇది ఏదో ఈ ఒక గ్రామంలో జరగటమే కాదు, నిడదవోలు నియోజకవర్గంలో దాదాపుగా ఈరోజు ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున మరి రైల్వే కోసం బ్రిడ్జ్ అవసరమైతే ఆ బ్రిడ్జ్ కట్టడం మొదలు పెట్టడం జరిగింది. అది దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలతో బ్రిడ్జ్ నిర్మాణంలో ఈరోజు పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి నిడదవోలు పట్టణంలో ముప్పై పడకల hospital, thirty bedded hospital, thirty bedded హాస్పిటల్ని హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్గా మనం అప్గ్రేడ్ చేస్తూ ఉన్నాం. జగన్ గారు ఆ రోజు మేము వచ్చి అన్న ఈ థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ నిడదవోలులో సరిపోవట్లేదు, ఎందుకంటే మనం వచ్చాక డాక్టర్లు పెంచడం, స్టాఫ్ నర్సులు పెంచడం, అక్కడ ల్యాబ్ ఎక్విప్మెంట్, ఎక్స్రే మెషిన్లు అన్నీ కూడా సదుపాయాలు పెట్టడంలో పేషెంట్స్ రావటం కూడా పెరిగింది. పేషెంట్స్ రావటం పెరగటం, ఇన్ పేషెంట్స్ కూడా పెరగటంతో హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ చేయమని కోరినప్పుడు జగన్ గారు వెంటనే నిడదవోలు మరి పబ్లిక్ మీటింగ్లో ఆయన హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్కి అప్గ్రేడ్ చేయటం జరిగింది. ఈరోజు ఇరవై కోట్ల రూపాయలతో రేపు ఈ వచ్చే వారం మరి మన దానికి పనులన్నీ కూడా ప్రారంభం చేయటం జరుగుతూ ఉంది. పనులన్నీ కూడా ప్రారంభం అవుతాయి. ఈ విధంగా మొత్తం నిడదవోలు నియోజకవర్గంలో బ్రిడ్జ్లా ఉన్నాయండి, హాస్పిటల్లా ఉన్నాయి, రైతు భరోసా కేంద్రాలు, సచివాలయం సచివాలయాలు, అదేవిధంగా హెల్త్ క్లినిక్స్, రోడ్లు, డ్రైన్లు, మరి అనేక కార్యక్రమాలు, గోడౌన్స్, బ్రిడ్జెస్ అన్నీ కూడా కలుపుకుని ఈరోజు దాదాపుగా ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ఈరోజు పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర అభివృద్ధి అంటే ప్రతి కుటుంబానికి కూడా అభివృద్ధి చేరాలి. అంతేగాని ఏదో ఒక ప్రాంతంలో ఒక రాజధాని అని డబ్బంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టడమే కాదు, మొత్తం రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందేటట్టు ఈరోజు పనులన్నీ జరుగుతూ ఉన్నాయి.